అన్ని విషయాలను ప్రశ్నించే జనసేన పార్టీలో ఐక్యత మాత్రం కరువైంది. గ్రూపు రాజకీయాలు నెల్లూరు జిల్లా జనసేన పరువును బజారుకిడుస్తున్నాయి. తాజాగా వెంకటగిరిలో జరిగిన జనసేన పార్టీ సమావేశంలో నాయకులు కాలర్లు పట్టుకొని బాహుబలికి దిగారు. నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ చొక్కాలు పట్టుకొని తోసుకుంటూ సమావేశంలో రచ్చరచ్చ చేశారు. Deputy C M Pawan Kalyan personal state team ఆధ్వర్యంలో జరిగిన జనసేన సభ్యత్వ కిట్ల పంపిణీ కార్యక్రమానికి తమను ఎందుకు పిలవలేదంటూ జనసేన బహిష్కృత నేత గూడూరు వెంకటేశ్వర్లు వర్గం గొడవకు దిగింది. దీంతో జంపాల ప్రకాష్, రామారావు, అనిల్ కుమార్ వర్గాలు అడ్డుకుని గూడూరు వెంకటేశ్వర్లు వర్గాన్ని స్టేజ్ పై నుండి క్రిందకు నెట్టేశారు. దీంతో కార్యక్రమం రసాభాసగా మారింది. నియోజకవర్గ ఇన్ఛార్జ్ లేకపోవడంతో దిశానిర్దేశం చేసేవారు లేక గత కొంతకాలంగా వెంకటగిరి జనసేన పార్టీలో వర్గ పోరు కొనసాగుతోంది. జిల్లా కార్యవర్గానికి చెప్పి సమస్యని పరిష్కరించాలనుకుంటే అసలు జిల్లాకే అధ్యక్షులు లేని జనసేన పార్టీలో సమస్య ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక వెంకటగిరి జనసేన నాయకులు కింద మీద పడుతున్నారు.
ఎవరు చేశారు?
ఎవరా? ఎవరు చేస్తున్నారు? ఎవరా? పార్టీ అధిష్టానం నుంచి పిలుపు వస్తే వచ్చావు. ఎవరు ఇచ్చాడు? ఆయన ఎవరు ఇచ్చాడా? ఎవరికైనా పీఓసీ అయితే ఎవరికి ఇన్ఫార్మ్ చేశాడా? ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసి పిలిచాడా? ఎవరికే పీఓసీ అని తెలుసు. మరి అయితే నీ పీఓసీ ఇచ్చిన పీఓసీకి బాధ్యత ఏది? బాధ్యత బాధ్యత చేయాలా? చేయలేదు కాబట్టి చేయలేదు కాబట్టి పక్కన పెట్టారు.
ఎవరు చెప్పారు? ఈయన చెప్పాను ఫోన్ చేసి.
ఎవరు ఎవరికి సపరేట్గా ఫోన్ చేసి చెప్పలేదు.